Hello friends, welcome back to our channel. సరిహద్దున ఉన్న అన్ని దేశాలతోనూ చైనా రెచ్చగొట్టే చర్యలకు దిగుతూనే ఉంది. పొరుగు దేశాల భూభాగాలు, ఎయిర్ స్పేస్, సముద్ర తీరాల్లోకి వెళ్లి మరీ రెచ్చగొడుతోంది. ఇప్పటికే అరుణాచల్ ప్రదేశ్, లద్దాఖ్ ప్రాంతాల్లో భారత భూభాగం మరింత ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్న చైనా తాజాగా అరేబియా సముద్రంలో కూడా తన దుందుడుకు చర్యలను కొనసాగిస్తోంది. ఈ క్రమంలోనే గుజరాత్, ముంబై సముద్ర తీరంలో చైనాకు చెందిన ఫిషింగ్ షిప్పులు రావడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. గుజరాత్, ముంబై తీరం సమీపంలోని అరేబియా సముద్రంలో వందలాది చైనా ఫిషింగ్ ఓడలు సంచరించడం భారత నిఘా సంస్థలు గుర్తించాయి. అయితే మినీ గూఢచార నౌకలుగా పనిచేస్తున్న ఈ ఫిషింగ్ ఓడల సంఖ్య ఇటీవలి కాలంలో భారీగా పెరగడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జలాంతర్గాములు, రహస్య పైప్ లైన్లు, ఇండియన్ పోర్టులకు సంబంధించిన సమాచారాన్ని ఈ చైనా ఫిషింగ్ షిప్లు సేకరిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే దేశ రక్షణ పరంగా పొంచి ఉన్న ముప్పుపై ప్రభుత్వానికి నిఘా సంస్థలు నివేదికలు సమర్పించి హెచ్చరికలు జారీ చేశాయి. మరోవైపు భారత ఆధిపత్యం ఉన్న అరేబియా సముద్రంలోని జలాల్లోకి చైనా షిప్లు ఆకస్మికంగా ప్రవేశించడాన్ని నిశితంగా గమనిస్తున్నట్లు భారత నావికాదళం తెలిపింది. దక్షిణ చైనా సముద్రంలో అవలంబిస్తున్న వ్యూహాల మాదిరిగా గ్రే జోన్లో చైనా కార్యక్రమాలకు చెక్ పెట్టేందుకు భారత్ కూడా పలు యుద్ధ నౌకలను అక్కడ మోహరించినట్లు పేర్కొంది. వందలాది చైనా షిప్లు భారత్కు వ్యూహాత్మకంగా ఉన్న స్పెషల్ ఎకనామిక్ జోన్ ముగిసే 200 నాటికల్ మైళ్ల వెలుపల ఉన్నాయని ఇండియన్ నేవల్ డిఫెన్స్ అడ్వైజరీ గ్రూప్కు చెందిన ఓ సీనియర్ నేవీ కమాండర్ వెల్లడించారు. ఇది గుజరాత్, ముంబై తీరానికి సమీపంలోని అరేబియా సముద్రంలో ఉన్న స్పెషల్ ఎకనామిక్ జోన్ను ప్రస్తుతం ఉన్న 200 నాటికల్ మైళ్ల నుంచి 500 నాటికల్ మైళ్లకు విస్తరించాలని భారత్ డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు యునైటెడ్ నేషన్స్కు కూడా కంప్లైంట్ చేసింది. చైనా గ్రే జోన్ విధానం పశ్చిమ తీరంలో భారత ఆర్థిక వ్యవస్థకు, జాతీయ భద్రతకు పెనుముప్పు అని ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.